ఆర్యవైశ్యులు అంతా కలిసి ఈ పొట్టి శ్రీరాములు గురించి మాట్లాడుతున్నారు. నేను పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఒక ఫోటో వేశాను. కుల భేదాలను వదిలిపెట్టండి, కుల పిచ్చి అని ఆ పక్కన ఉందండి రాసి, ఆయన పక్కనే ఆయన ఆర్యవైశ్యులకి ఆయన నాయకుడు ఎలా అయ్యాడు? మీరు ఏ రకంగా చెప్తున్నారు ఇలాగా? ఏమిటి దౌర్భాగ్యం ఇది? మేము అంగీకరించిన విషయాన్ని ఫూలే భారతీయులందరూ కూడా గౌరవించాల్సినటువంటి గొప్ప విలువల్ని ప్రతిపాదించినటువంటి మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా గొప్ప నాయకుడు, భారతీయులందరూ అనుసరించాలి. కాదు కదా ఆయన మానవుడు కదా మా మాదిగలకి అనేటువంటి భావంతో అటువంటి అభిప్రాయంతో నువ్వు జగజీవన్ రామ్ బొమ్మని ప్రతిపాదిస్తే నువ్వు తప్పు చేస్తావని చెప్తాను నేను. జగజీవన్ రామ్ చాలా గొప్ప నాయకుడు నువ్వు ప్రతిపాదిస్తే నాకు అభ్యంతరం లేదు. మా బీసీలకి ఫూలే అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టండి. దానివల్ల మనం చేసినటువంటి బ్లండర్స్ వల్ల we have lost. ఎక్కడికి వెళ్ళిపోయాం మనం, ఎంత దూరం వెళ్ళామో తెలియదు మనకు. మేము ఈ స్ట్రీమ్లో లేము. కాలుష్య ప్రవాహంతో కొట్టుకెళ్ళేటువంటి వాడు మృతజీవి శవాలు మాత్రమే కొట్టుకెళ్తాయి. బతికున్నవాడు ఎదురెత్తాడు, శవం ఈదలేదు. మేము ఎదురీదేటువంటి వాళ్ళం, మాకు భయం లేదు. ఎందుకంటే మేము సత్యాన్ని నమ్ముకుని ఉన్నాం. అందుచేత మహనీయుల గురించి తెలుసుకోండి, మాట్లాడండి, వాళ్ళ సందేశాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళు ఏం చెప్తున్నారో దాని వ్యతిరేకంగా అంబేద్కర్ విగ్రహం ఇటు చూపిస్తుంటే జై భీమ్ అనుకుంటూ ఇటు వెళ్తున్నాడు నువ్వు, ఇటు ఆయన అటు చూపించాడు. ఎందుకు వెళ్తున్నాను అడుగుతున్నాను నేను. అంబేద్కర్ యొక్క భార్య బొమ్మ, ఒక భార్య బొమ్మ పెట్టి రెండో భార్య బొమ్మ నువ్వు ఎందుకు పెట్టడం లేదంటే నీ తలలో మనువు ఉన్నాడు కాబట్టి, నీ తలలో మారుతిలో ఉన్నాడు కాబట్టి మాయి అంబేద్కర్ అనేటువంటి సవిత బొమ్మను తీసేశారు మీరు. మీ ఆఫీసుల్లో, మీ పుస్తకాల్లో అన్ని చోట్ల తీసేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రేమించి పెళ్లి చేస్తున్నటువంటి వ్యక్తి ఆమె. దానికి ఇవన్నీ తెలియదు వాస్తవంగా. నేను నేర్చుకుంటున్నాను. 2005లో మేము రమాబాయి బొమ్మ ఫోటో వేశాము, సవిత ఫోటో కూడా వేశాము. ఆవిడేం తప్పు చేసింది మాకు తెలియదు, వేయకూడదని. ఇంకా ఇంకా డీప్గా ఆలోచిస్తే కనుక చాలా చిన్న వయసులో 14 ఏళ్ళు, 13 ఏళ్ళు, 15 ఏళ్ళు ఆ వయసులోనే అప్పుడు పెళ్ళిళ్ళు జరిగాయి. ఆ పెళ్ళి ఆ వయసులో అంబేద్కర్కి రమాబాయితో పెళ్లి జరిగేటప్పుడు అంబేద్కర్ మహానాయకుడని, గొప్ప సిద్ధాంతవేత్తని, గొప్ప త్యాగి అని ఆమెకు తెలియదు. ఆయనలో మహోన్నత వ్యక్తి తెలిసే వయసు కాదు అది. రమాబాయి ఇటువంటి వ్యక్తిత్వం ఆయన కూడా తెలియదు. పెద్దల గురించి పెళ్లి జరిగిపోయింది. కానీ వయసు పెద్దగా అయిపోయిన తర్వాత, ఆరోగ్యం పూర్తిగా నశించిన తర్వాత, చాలా పరిస్థితులు ఉన్నప్పుడు సవిత, ఆమె పేరు శారదా కబీర్, కబీర్ పంథా నుంచి వచ్చినటువంటి కుటుంబం అది. ఆ కుటుంబంలో అందరూ కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. చాలామంది తెలియదు విషయం. ఆ కుటుంబంలో వచ్చినటువంటి ఆమె అంబేద్కర్కి దగ్గరై వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే వాళ్ళ మధ్య ఏముంటుంది? ఆ వయసులో రూపాన్ని చూసి, డబ్బులను చూసి, ఇంకో దాన్ని చూసి మోహించే విషయం కాదు. ఆయనకు లేదా అసెస్మెంట్, ప్రపంచ మేధావి అని చెప్తున్నాం కదా. ఆయనకి ఆ మాత్రం అంతకంటే గొప్పవాడు నువ్వు. ఆయన బొమ్మ ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి సవితా అంబేద్కర్ బొమ్మ తీసేసావు. ఆమె చిట్ట చివరి రోజుల్లో ఇంటర్వ్యూ నేను చదివాను, నా దగ్గర ఉందనుకుంటా కూడా ఇంకా. ఆమె అందరూ ఏమని అడిగారంటే, అమ్మా ఏం సాధించావమ్మా, అందరూ నిన్ను తిడుతున్నారు, నిన్ను దూషిస్తున్నారు, నిన్ను ఎవరు తలుచుకోవట్లేదు, నీకు బాధ అనిపించట్లేదా అని. ఆమె చెప్పింది, నీకేం తెలుసు, నువ్వేం సాధించావు జీవితంలో? ఒక మహనీయుడైన వ్యక్తితో కొన్ని సంవత్సరాలు నేను జీవితం పంచుకున్నటువంటి ఒక అమూల్యమైనటువంటి అనుభవం నీ ఎలా వెలగట్టగలుగుతావు, నీకేం తెలుసు నేను ఏం పొందాను? అటువంటి మహనీయురాలు ఆమె. మేము రణబేరి సభలు పెట్టాం, 46 సభలు పెట్టాం. కులాంతర వివాహాల మీద దాడులు చేస్తున్నారు. అప్పుడు వచ్చింది రణబేరి అనే పేరు. ఆ ట్రెడిషన్ కంటిన్యూ చేయడానికి వాళ్ళ సామాజిక విప్లవం రణబేరి అనేటువంటి పేరు ఎంచుకున్నాం. వీళ్ళు మనువాదాన్ని వ్యతిరేకిస్తాం, వాడి కులస్తుని, నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కులాంతర వివాహాన్ని అంగీకరించలేనాడు, నువ్వేంటి తొక్క బయట మాట్లాడేది? అంబేద్కర్ కులాంతర వివాహాన్ని ఒప్పుకోలేదు నువ్వు. అంచేత మేము దీని లోతుల్లోకి వెళ్ళినటువంటి వాళ్ళం. చరిత్రలో ఎవరికి, మీరు ఒక విషయం గమనించండి, ఎవరినైనా మీరు పొగడదలుచుకుంటే మరొకరిని ద్వేషించాల్సిన అవసరం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ని పొగడడానికి మీరు సంపాదించాల్సిన అర్హత ఏమిటంటే ఆయన రాసిన యొక్క సిద్ధాంతం తెలుసుకుని దాన్ని అవగాహన చేసుకుని మాట్లాడాలి. అంబేద్కర్ ఫాలోయర్ కావాలంటే ఆయన చెప్పిన గాంధీ గారిని తిట్టాల్సిన అవసరం లేదు. గాంధీ గారు ఫాలోయర్ కావాలంటే ఇంకొకటి తిట్టాల్సిన అవసరం లేదు. మేము ఇన్ని సంవత్సరాలుగా అనేక మంది మహనీయుల బొమ్మలు పెడుతూ ఉన్నాం. ఎవరిని వచ్చి అడిగితే ఏ తప్పే ఉంది? పచ్చి అబద్ధం మాట్లాడుతున్నారు మీరు, పచ్చి అబద్ధం మాట్లాడుతూ ఉన్నారు మీరు. ఇవాళ గాంధీజీని విలన్ని చేసి పెట్టారు మేధావులు, పుస్తకాలు రాసేవాళ్ళు. ఇవాళ గాంధీ గారి కులతత్వవాదని, గాంధీ గారి దుర్మార్గుడని, ఇది ఒక డిజైన్. ఇవాళ మేము నిజాలు ఎప్పటి నుంచి మాట్లాడుతూ ఉన్నాం. కులం అనేది మానవ నిర్మిత వ్యవస్థ, it is fit for destruction, విధ్వంసానికి అర్హమైందని చెప్పాడు. కులం అనేది ఎంతో అసహ్యంగా, ఎంతో దుష్టంగా నేడు అమల్లో ఉన్న కులం, నా మాటలు కాదు గాంధీ, ఎంతో అసహ్యంగా ఎంతో దుష్టంగా నేడు అమల్లో ఉన్నటువంటి కుల వ్యవస్థని, కులాన్ని హిందూ శాస్త్రాలు సమర్థించేటైతే కనుక ఆ శాస్త్రాలను అనుసరించి నేను హిందువును కాను, కాజాలను, హిందూనే కాను అని చెప్పాడు. మరి ఎక్కడ వెతకలేదు, అంబేద్కర్ యొక్క కుల నిర్మూలన పుస్తకంలోనే ఉన్న మాటలు ఇవన్నీ కూడా ఆయన అంబేద్కర్కి ఇచ్చిన రిప్లైలో చెప్పిన మాటలు. ఒక చారిత్రకమైనటువంటి సన్నివేశాల్లో వాళ్ళు చెప్పేటువంటి ఆర్గ్యుమెంట్స్లో వచ్చినటువంటి దాన్ని ఎగ్జాగరేట్ చేసి వాళ్ళిద్దరిని ఎన్టీ రామారావును రాజనాల కొట్టుకున్నట్టు కత్తియుద్ధం చేస్తున్నట్టు నువ్వు చూపిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో తప్పు అని చెప్తున్నాను. You are untouchable by birth and I'm by adoption. Gandhi గారి మాటలు. నువ్వు పుట్టుక ద్వారా అంటరాని వాడివి, నేను ఎంచుకోవడం ద్వారా అంటరాని వాడిని. అండ్ I'm by adoption, నేను దాన్ని వరించాను.
We must be one, మన ఇద్దరం ఒకటే, అండ్ ఇండివిజిబుల్, అవిభాజ్యం అని చెప్పాడు gandhi ambedkar. ఏమని చెప్పాడు తెలుసా? We are one and indivisible అని చెప్పాడు. ఒక రెండు మహాస్రవంతులు కలపడానికి ఎందరో కృషి చేశారు. దాక్షాయణి వేలాద్రి నేను రాజ్యాంగ రచనా సభలో ఏకైక దళిత మహిళ, భారతదేశం మొట్టమొదటి దళిత గ్రాడ్యుయేట్ పుస్తకం రాశారు. ఆవిడ తప్పించింది ఈ రెండు స్రవంతులు కలవాలని. లోహియా తప్పించాడు, ఎందరో మహానుభావులు తప్పించారు. మీకులాగా ఈ నిప్పెట్టే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. మీరు అబద్ధం చెప్తా ఉన్నారు. ఏ మనిషి అయితే తన నరాన్ని, తన నెత్తుర్ని ధారపోసాడు, నేను ఆశ్చర్యపోతాను. గాంధీ గారి యొక్క ఉద్యమం యొక్క ఎసెన్స్ మీకు అర్థం కాలేదు. ఇవాళ బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఎటువంటి విధ్వంసం జరిగిందో మీరు గమనించండి. ఆ విధ్వంసం ఎవరికి జరిగిందనేది మీరు అర్థం చేసుకోవాలి. అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపడ్డారు బ్రిటిష్ వాళ్ళ వల్ల? ఏమీ లేదు, వాళ్ళు శుభ్రంగా ఉద్యోగాలు చేసుకున్నారు, బాగుపడ్డారు. ఎవరు నష్టపడ్డారంటే భారతదేశపు గ్రామాలు ధ్వంసమైనాయి. భారతదేశ గ్రామాల్లో ఉన్నటువంటి చేతి వృత్తుల వాళ్ళు నాశనమైనారు. మన ప్రొడక్ట్స్ ఒకప్పుడు ప్రపంచమంతా మార్కెట్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ని వాళ్ళు వచ్చి నాశనం చేస్తే ఆయన అడ్డం పెట్టాడు. గాంధీ గారు వచ్చి మన వస్త్రాలు మనం కట్టుకోవాలి, మన కాలేజీ మనం పెట్టుకోవాలి, మన వాళ్ళని మనం చూసుకోవాలి. ఇవాళ బీసీల యొక్క చిహ్నమైనటువంటి చరకా గుర్తుని తీసుకెళ్లి జాతీయ పతాకమే పెట్టించాడు ఆయన. కూలిపోతున్నటువంటి భారత గ్రామీణ వ్యవస్థకి చేయడ్డం పెట్టి కూలిపోకుండా చేసి అక్కడ బ్రిటిష్ వాళ్ళ బట్టలు కొండ ఏం చేస్తాడు వాడు? సామ్రాజ్యవాది అంటే నీకు వచ్చిన అపకారం ఏంటి? ఇక్కడి నుంచి ఇది ముడి వస్తువు తీసుకెళ్ళి అక్కడి నుంచి మిల్లులో తయారు చేసి అమ్ముతున్నాడు, మనం నాశనం అవుతున్నాం, కొనకు అని చెప్పాడు. నువ్వు ఎందుకు కొంటావు? ట్యాక్సులు కట్టకు. ఇది విధానం. గాంధీ గారు చేసినటువంటి విధానం వల్ల బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించినా వాళ్ళు బట్టలు వాళ్ళు అమ్ముకోలేక, వాళ్ళు ఏ లాభాలు సంపాదించుకోలేక పిచ్చోళ్ళు అయిపోతే అక్కడ యార్క్షైర్ మిల్లుల్లో అనేక మందికి ఉద్యోగాలు పోయినాయి. ఇదే గాంధీ మళ్ళీ బ్రిటన్ వెళ్ళాడు. బ్రిటన్ వెళ్ళినప్పుడు ఆయన ప్రత్యేకం అడిగింది ఏంటంటే ఆ బట్టల మిల్లుల దగ్గర కడతానని చెప్పాడు. నేను తిడతారా బాబా అక్కడ కడితే నీ వల్ల చాలా నష్టపోయారు వాళ్ళు, నిన్ను వెళ్ళాలనుకుంటారండి. ఆయన ఏం పట్టించుకోలేదు, వెళ్ళాడు. వాళ్ళు భుజాల మీద మోసారు. మా భారతీయుల కష్టం ఇది, మేము రోడ్ల మీద ఉన్నాం, మేము సఫర్ అవుతున్నాం, మీరు బాధపడుతున్నారు, మాకు అర్థమైంది, కానీ మా నెత్తురు మేము వినలేము. గాంధీ విధానం ఎప్పుడులాగే ఉంటుంది. హరిజన యాత్ర ఆయన 12,000 మైళ్ళు చేసినప్పుడు రాళ్ళు పడి గాంధీ గారి మీద హత్యా ప్రయత్నాలు అనేకం జరిగినాయి. గాడ్సే చంపక ముందు మొట్టమొదటి హత్యా ప్రయత్నం ఎందుకు జరిగిందో చెప్తాను నేను. మొట్టమొదటి హత్యా ప్రయత్నం ఆయన కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతున్నందుకు జరిగింది. అగ్రకుల ఉన్మాదులు చేశారు. ఆ దాడి కనుక సక్సెస్ అయి ఉంటే కులం గురించి పోరాడి అమరుడైనటువంటి మా వీరుడేవాడు, మొట్టమొదటి వీరుడేవాడు బహుశా కనీసం ఆధునిక చరిత్రలో గాంధీ. అటువంటి మనిషి ఆయన. ఆయన ఆశ్రమంలో దళితులు ఉన్నారు. ఆయన నిరంతరం వాళ్ళతో పాటు తిరిగాడు, ఎడ్యుకేషన్ మాట్లాడాడు. ఇది కాదు ఎడ్యుకేషను, ఈ పేద ప్రజలు, దళితుల యొక్క, బహుజనుల యొక్క వృత్తుల గురించి మాట్లాడాడు. చాలా మందికి లేని దళిత గాంధీ గారు చచ్చిపోయిన జంతువుల యొక్క చర్మం ఒలిచి చెప్పులు కుట్టాడు. ఎవరికైనా తెలుసా? మనం చెప్తారు ఎవరన్నా? చచ్చిపోయిన జంతువుల యొక్క చర్మం ఒలిచి చెప్పులు కుట్టాడు. ఓ మాదివాడు చేసే పని. మంగళ పని చేశాడు, మాదిగ పని చేశాడు, వాటిని ప్రచారంలో పెట్టి అందరినీ చేయించాడు. ఎడ్యుకేషన్ దానికి ఓరియంటేషన్తో ఉండాలని మాట్లాడాడు. ఒక విషయం కాదు.